గారు పై విజయవాడలో జరిగినటువంటి దాడిని ఇవాళ యావత్ రాష్ట్రంతో ఖండిస్తూ ఉంది ముఖ్యంగా చాలా హీయమైనటువంటి చర్యగా అభివర్ణిస్తూ మరి రాజకీయ అలా బయట తిరిగే తిరిగేటువంటి పరిస్థితి లేనటువంటి తరుణంలో ఈ కార్యక్రమం జరిగింది మాకైతే ఇది కీర్తి ఇది పూర్తిగా ఒక ప్రణాళిక ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారిని అతమార్చాలి ప్రజల్లో ఆయన చేస్తున్న సంక్షేమ ఫలాలన్నీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన్ని ఆత్మహత్య అనేటువంటి దురుద్దేశంతోనే కార్యక్రమం చేసినట్టుగా మేము భావిస్తున్నాం అంచేతే ఎంతటి పెద్దవారు ఏమి ఉన్నా తప్పనిసరిగేటువంటి వారి మీద చర్య తీసుకోవాలని చెప్పి మరి విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకటోది అలాగే ఏదైతే మరి జగన్మోహన్ గారికి ఈ దారిలో మరి గాయం అయిందో ఆ గాయం దిగి కొంత కొంత డాక్టర్లు కూడా మరి రెస్ట్ తీసుకోవాలని చెప్పిన తరుణంలో రావులపల్లెలో జరగబోయేటువంటి పద్దెనిమిదో తారీఖున మరి జరగబోయేటువంటి ఈ సిద్ధం సభ ప్రస్తుతానికి వాయిదా పడింది మళ్ళీ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి విషయాల్ని మళ్ళీ మేము ప్రెస్ వారికి ఇంటిమేట్ చేస్తాం మరి రాహుల్పల్లిన అయితే జరిగేటువంటి సభ పద్దెనిమిది తారీఖున జరగట్లేదు అది మీ దృష్టిలో పెట్టడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ ఏ ఎప్పుడు ఈ సభ ఉంటుంది అనేటువంటిది మళ్ళీ మా ప్రోగ్రామ్స్ తెలిసిన తర్వాత అది సిద్ధం మీటింగ్ జరుగుతుందా లేకపోతే మరి ఎలక్షన్ మీటింగ్స్లో జరిగేటువంటి సభ జరుగుతుందో లేదా రోడ్ షో జరుగుతుందా ఏం జరుగుతుంది అనేటువంటిది మళ్ళీ భవిష్యత్తులో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది ధన్యవాదాలు